ఓకే, మనం ఫీడర్ పిండి పెట్టుకుందాం. ఈ ఫీడర్లు నేనే తయారు చేసినాను. ఈ పాపప్స్ కానీ ఈ హుక్స్ కానీ కొనుక్కొని వచ్చి నేనే తయారు చేశాను. చూడండి హుక్స్, ఈ హుక్స్ హైలైట్ ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటాయి. మీకు ఈ పిండి పెట్టేది చూపిస్తా. పిండిలో కలిపింది మీకు ఐటమ్స్ చెప్తాను, చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఈ తౌడు, బియ్యం పిండి, గోధుమ పిండి, అరటి పండ్లు, గుడ్లు మనం ఎప్పుడు వాడే బేటే బేటే వేసాము, వేరేదేం వాడలేదు దీంట్లో. ఇది ఈరోజు ఏడబెట్టాబా ఏడబెట్టినావు ఇదే ఈరోజు ఇది వేసాము వెరైటీగా.
అదే.
చూడండి, ఇదేం పౌడర్ కానీ ఇది వేసాము. రిజల్ట్ చాలా రిజల్ట్ ఉంది. మనం ఎప్పుడు వాడే బేటే వాడాము కానీ కాకపోతే అదొక్కటే ఎగస్ట్ చేసాము. ఇది కొత్త కొత్త లొకేషన్, మన అబ్జెక్షన్ లొకేషన్, ఇది చెప్పనీకి రాదు, ఏమనుకోవద్దండి. ఇది ఒక్క లొకేషన్. చూడండి, స్టిక్ కూడా వాడుతున్నాం ఈరోజు మనం. ఈ ప్లేస్ బాగాలేదు కదా, డబ్బాలు తక్కువ తెచ్చినాం. స్టిక్ ఇది దైవ సుపీరా, ఇది Daiwa super stick, nine feet rod, excellent ఉంటుంది. ఓకే, దీన్ని మనం వాటర్లో త్రో చేద్దాం. అట్లా చేసినాక ఇది లూజ్ చేసి పెట్టుకునాలి, కొంతమందికి తెలియదు. ఇట్లా చేప గుంజితే ఇట్లా సౌండ్ వచ్చుకుంటే చిన్నగా ఇలా పోవాలి. లూజ్ చేసి పెట్టుకునాలి ఎప్పటికైనా. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదే విధంగానే డబ్బాలు మొత్తం వేసేద్దాం. డబ్బాలు మొత్తం వేసిన తర్వాత మీకు క్లియర్గా చూపిస్తా.
ఏ వేసిండ్రా శివ, ఫస్ట్ నేను చూస్తా భయ్.
నేను వాళ్ళ నేను హైదరాబాద్ కదా. వస్తావా?
మనకి స్టిక్తోనే ఎక్కువ అలవాటు లేదు. ముప్పులు పడినాయి. కేజీన్నర ఉంటుంది. డబ్బా గుంజింది కదా.
మెల్ల మెల్లగా Shiva, నీ ఫోన్ ఆడ పెట్టిపో, నీతో నాకు అదే భయం అవుతుంది.
స్లో స్లో
అన్న బంద్ చేదనా
సైజ్ ఆంటీ.
అన్న పో అన్న, ఐదు నన్ను కనుపో.
వీడియో కంటిన్యూ చేయి ఫ్రెండ్స్.
కంటిన్యూ చేదనా?
వస్తున్నా. చేప పడింది, అక్కడ ఒక చేప పడింది, పోదాం.
లూజ్ లూజ్ చూడ భయ జాందే.
సైజు ఆరేడు కేజీ ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. అన్నకి పెద్ద సైజు పడింది, పక్కా ఏడు ఎనిమిది కేజీలు ఉంటుంది.
అబ్బా
ఇది లాస్ట్లో మీకు లాస్ట్లో చూపిస్తా, ఇప్పుడు చూపించే ప్లేస్ మంచిగా లేదు. ఇది పక్కా ఎనిమిది కేజీలు అవకాశం ఉంది రావు. దీన్ని వాటర్లో పెట్టేస్తా. ఓకే మరి నెక్స్ట్ టైం పడతా చూద్దాం మరి. ఇప్పుడే రాదు ఇది, బీభత్సంగా లేట్ చేస్తుంది. కన్నుకు పడింది, ఎక్కడ పోతావు నువ్వు?
దాలే నా ఎవరికి దాలే.
అన్న ఉక్కు అయితే నాకు చిక్కనే కనిపిస్తాయి ఫ్రెండ్స్. కాకి పార్క్ ఇది. ఎంత సిక్కు పడేసింది చూడండి. పక్క ఒక రెండున్నర మూడు అవకాశం ఉంది. మంచి సైజు ఉంది కాకి పరక. మొత్తం రావులు పడినాయి, ఇప్పుడు కాకి పడింది. దీంట్లో చికెన్ చికెన్ వేసేద్దాం దీన్ని. ఓకేనా? తీసి టైట్ అయింది,
టైట్ అయింది కదా, అది తిరుగుతలే డబ్బా.
తిరుగుతలేదా? ఏందని ఇంత పెద్ద సైజు ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రవ్వు పడింది
అన్నంది
మెల్లమెల్ల వస్తుంది, గట్టిగా వస్తుంది.
ఫ్రెండ్స్. ఉక్కు చూడండి నోట్లో అయింది మొత్తం. సడన్గా మూడు డబ్బాలు గుంజినాయి. ఉక్కు చూడండి, మొత్తానికి నోట్లో అయిపోయింది. ఇది సెంటర్ ఉక్కుకి మంచి ఉక్కు వేసినాను, అందుకొరకే పోలేదు.
ఏమైంది అది ఇంకా అయిపోయింది.
పక్కా మూడు కేజీల అవకాశం ఉంది.
టైట్ తగులుతుందా?
తీయద్దు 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 తీయద్దు
మెల్ల మెల్ల అంత టైట్ చేయకండి, సైజు ఉంది అది.
ఐదు లేదు, అది లేదు. సైజు గట్టిగా వస్తుంది కదా, ఫస్ట్ నుంచి తట్టుకున్నది అది.
అలా దాంట్లో వేసేంతవరకు కట్టే పెట్టి వీడియో.
అట్లే పెడుతున్నా.
మంద వచ్చినట్టుంది చేపల మంద.
మందన అన్నీ ఒకసారి
వస్తుంది.
అన్నీ ఒకసారి తిరిగినాయి చేపలు. వచ్చానా? కొద్ది టైట్ చేసుకో, వస్తలేదు భయ్యా.
ఏం చెప్పినా పోతుంది మరి తరం చేశారు.
టైట్ చేసుకో, వస్తలేదు
చికెన్ కూడా పాత పడింది భయం.
ఏం టైట్ చేయాలి?
అది. ముందర ముందు పాప పొరలే పెద్దది
ఇట్లే కదా.
ఆడ బ్లూ కలర్ ఏముంది, ఆ చికెన్ కాదా?
అలా చిన్నదా పెద్దది అర్థమవుతలేదు. వీడియో ఆన్ చేసుకో. అబ్బాయి
రాకుండా కావాలి ఫోన్ బత్తాయి ఆడ ఉంది. రౌలా రౌలా ఉంది.
చికెన్ కాడికి వస్తే మనం చేప తీసుకునికే కొంచెం సింపుల్గా ఉంటుంది. ఏ ఇట్లా కాదు ఇది, లైన్ పట్టుకుంటాం రవ్వు. ఏ
ఒక అడుగు ముందుకే, ఇంకా కిందికే.
రెండు ఉక్కులైనాయిలే.
ఓయ్ రెండో చూడయా, మేమైతే అంత వెయిటింగ్ ఏం కాదు. నీళ్ళ నీళ్ళకి దిగేది అప్పటికే.
ఇంకా మేము రెడీ పెడతామండి అన్నా. సైజు ఉందన్నా.
చూడండి, పక్కా మూడు కేజీల అవకాశం ఉంది. ఉక్కు మాత్రం బాగా అయింది, లేకుంటే రాదు ఇది.
గట్టి పట్టుకోనా ఎగురుతుంది, మూతి పడితే ఎగురుతుంది అది. కొంచెం పూలు పట్టుకొని తీస్తుంటారు ఆయన. మనమైతే ముగ్గురు పడుతుంది దాన్ని, ఇద్దరు పడతాం దాన్ని గట్టిగా.
చికెన్ చేసేదాకా ఏ దీన్ని దీన్ని గీదా ఇంకా పెద్ద సార్ ఏ అది ఆట ఆడుతుంది. సైజ్ ఉంది కదా, ఓకే తీసేయి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడు
ఓకే ఫ్రెండ్స్, అయితే మనం ఈరోజు టైం చాలా అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. నీకు పన్నె పన్నె చేపలు మొత్తం చూపిస్తా.
ఇద్దరు బాయ్స్ వచ్చింది చెప్పు.
దగ్గర దగ్గర ఇరవై ముప్పై కేజీలు ఉన్నాయి రవ్వులు, మంచి సైజు ఉన్నాయి. చూశారు కదా సైజులు ఏమాత్రం ఉన్నాయి, బిగ్ సైజు ఉన్నాయి. మీకు చూపిస్తా. జూమ్ దిగి మస్తు బరువు ఉన్నాయి. ఓకే, ఇవి చాలా బరువు ఉన్నాయి, ఇటు చూపించలేను. గడ్డ కింద గడ్డకి వెళ్ళిన తర్వాత కింద పోసి క్లియర్గా చూపిస్తా. ఓకే, మరి గడ్డకి వెళ్దాం. ఏంది ఇది? అమ్మా బీభత్సంగా పన్నా ఈరోజు అయితే దగ్గర దగ్గర ముప్పై కేజీలు పన్నట్టున్నవి. మొత్తం కింద వేసి చూపిస్తా మీకు సైజులు.
అంతే ఏం చూడండి ముళ్ళు ఇది.
కొంచెం పైన మూలకి.
చేపలు కాదు ఈరోజు ముఖ్యంగా పడినాయి. అస్సలు అనుకోలే ఇన్ని చేపలు పడతామని. చూడండి దగ్గర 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 ముప్పై నాలుగు కేజీలు ఉంటాయి, ముప్పై కేజీలు పక్కా ఉంటాయి. దగ్గర
ఓకే ఓకే.
దగ్గర చూడండి, ఇది దగ్గర దగ్గర ఇది ఎనిమిది కేజీలు ఉందేమో, పక్క ఎనిమిది కేజీలు ఉండే అవకాశం ఉంది. చూడండి చాలా బరువు ఉంది, ఎనిమిదికి ఎక్కువనే ఉండొచ్చు. ఇది మొత్తం ఇంకా కాకపరకలు, ఇంకా ఇది కూడా ఒక రెండున్నర మూడు ఉండొచ్చు. మొత్తం బాగానే ఉన్నాయి. బ్లాక్ ఉంది సబ్, ఇది ఇది కూడా మూడు ఉంటుంది, బాగానే ఉన్నాయి చూడండి. ఈరోజు వచ్చిన దానికి ఫలితం దక్కింది అనుకుంటున్నాను. చిమతి వీడియో ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోతో మేము.
వాళ్ళ డాడీ ఎవరు? నేను పోతా, నీకు ఫోన్ చేస్తా, సరేనా?
సరే.
क्या बोल के? ఫోన్ టేక్. సరే, ఫస్ట్ తీసుకొస్తాను.